రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన తాజా బడ్జెట్లో కర్నూలు జిల్లాకు తీవ్ర అన్యాయం జరిగిందని సిపిఎం నాయకులు ఆరోపించారు. జిల్లాకు సంబంధించి పలు కీలక ప్రాజెక్టులకు సరైన నిధులు కేటాయించకపోవడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆదోనిలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఆదోనిలోని శ్రీనివాస్ భవన్ సర్కిల్ వద్ద సిపిఎం పట్టణ మండల కార్యదర్శులు లక్ష్మన్న, లింగన్న ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వెంకటేశులు, సీనియర్ నాయకులు ఈరన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర బడ్జెట్లో కర్నూలు జిల్లాకు మళ్లీ మొండిచేయి చూపారని విమర్శించారు. జిల్లాలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు, ఆదోని మెడికల్ కళాశాల ఏర్పాటు, కర్నూలు జీజీహెచ్ అభివృద్ధి వంటి అంశాలను ప్రత్యేక నిధులు కేటాయించకపోవడం అన్యాయమని వారు తెలియజేశారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
కూటమి ప్రభుత్వాన్ని నిలదీయండి, అడగండి, ప్రశ్నించండి. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలన్నా, వలసలు పోవాలన్నా ఖచ్చితంగా ఇక్కడ సాగునీటి ప్రాజెక్టు పూర్తి కావాలా. మరి ఈరోజు ఆదోని ఎమ్మెల్యే కానీ, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే కానీ, మరి అట్లాగే మిగతా కూటమి ఎమ్మెల్యేలు కానీ ఏం చేస్తున్నారని మేము అడుగుతున్నాం. వీళ్ళందరూ నిద్రపోతున్నారా? ఈ ప్రాజెక్టుల గురించి వీళ్ళకి పట్టడం లేదా అని ఈరోజు ప్రజలు ప్రశ్నించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అందుకోసం ఇప్పటికైనా మరి ఈరోజు రాష్ట్ర బడ్జెట్ని మళ్ళా మరొకసారి సవరణ చేసి ఈ కర్నూలు జిల్లాకి ప్రత్యేకంగా కనీసం ఒక 3000 కోట్లు సాగునీటి ప్రాజెక్టులు కానీ, మౌలిక వసతులు కానీ, ఉపాధి కల్పన కోసం కానీ ఒక 3000 కోట్లు కేటాయించి ఆ రకంగా ఈ కర్నూలు జిల్లాని, ఈ ప్రాంతాన్ని వలసల నుండి విముక్తి చేయాలా. అట్లాగే ఈ ప్రాంతాన్ని ఉపాధి కోసం ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పటికైనా మరి ఈ యొక్క బడ్జెట్లో సవరణ చేసి కనీసం కొన్నైనా నిధులు ఆ ఉమ్మడి జిల్లా కేవలం 479 ఏ మూలకు సరిపోవు. కనీసం కర్నూలు జిల్లాకి లేదా ఉమ్మడి జిల్లాకి కనీసం 4000 కోట్లు కేటాయించి మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
సోదరులారా, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ ఆదోని పట్టణ సీనియర్ నాయకులు ఈరణన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అనేటువంటిది దాదాపుగా పేరుకు గొప్ప ఊరికి దిబ్బ అన్నట్లా ఉండేటువంటి ఒక సామెత ఉంది తప్ప దీని ఒక ప్రయోజనకరమైనటువంటిది ఎక్కడ లేదు. 3,32,000 కోట్లు మాత్రమే పెట్టారు. అయితే దీనివలన ఎక్కడ కూడా అభివృద్ధి అనేటువంటి కార్యక్రమాన్ని లేదు. నిరుద్యోగ సమస్యకు కనీసమైన ఉపాధి కల్పిస్తాము, నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తాము అని చెప్పినటువంటి పరిస్థితి కూడా చెప్పినటువంటి దాన్ని కూడా తీర్చేటువంటిది లేదు.
అట్లాగే సూపర్ సిక్స్ సంబంధించినటువంటిది కూడా మరియు కనీసమైన వాళ్ళకి ఏదైనా ఇచ్చినటువంటి ఆరు హామీలను కూడా నెరవేర్చేటువంటి పద్ధతులను కూడా ఈ బడ్జెట్ లో లేదు. అట్లాగే ఈరోజు అవుట్ సోర్సింగ్ లో ఉండేటువంటి దాదాపు లక్షల సంఖ్యలో ఉన్నారు. మరి ఈ రోజు అంగన్వాడీ వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. మరి చేసినటువంటి వాళ్ళు కనీసం ఎక్కడ కూడా వీళ్ళ జీతాలు పెంచేటువంటి దానిలో కానీ ఉద్యోగులకు కనీసం బకాయిలు ఇస్తామనేటువంటి పద్ధతులు కూడా ఎక్కడ చూపించలేదు. రెండవది, ఈరోజు మన జిల్లాను తీసుకుంటే ఈరోజు జిల్లాలోన మరి అక్కడే కర్నూలులోన ఇది మామూలుగా రైల్వేకి సంబంధించినటువంటి ప్రాజెక్టులు కూడా ఏమాత్రం కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు. అట్లాగే మన యొక్క ఆదోని జిల్లా పూర్తిగా వెనుకబడినటువంటి జిల్లా. ఈ జిల్లాలోన ఎప్పుడు కూడా వేల సంఖ్యలోన ఈరోజు వలసలు అనేటువంటిది ఎక్కడో మహారాష్ట్ర లేకుంటే తెలంగాణ లేకుంటే కర్ణాటక పోతున్నటువంటి దాన్ని దీన్ని ఆపాలనేటువంటిది కొత్త ప్రాజెక్టులు నిర్మించి వాటిని ఇదేది ఒక రకంగా ఆవిష్కరించినటువంటి ప్రాజెక్టులు కూడా కనీసమైన బడ్జెట్లోనే కేటాయింపులు అనేటువంటిది లేదు. నామకావాస ఏదో దానికి 10 దానికి 10 20 ఇట్లా ఈ పద్ధతుల్లో ఉంది తప్ప అదేదో పిల్లోనికి ఏడు పిల్లోనికి పప్పుల బెల్లాలు పంచినటువంటి పద్ధతుల్లోనే ఈరోజు బడ్జెట్ ఉంది. ఈ బడ్జెట్ అనేటువంటిది ప్రజలకు సంబంధించినటువంటి బడ్జెట్ కాదు. ఇది ఎంతసేపు ఉన్నా తమకు కాంట్రాక్టులకు అక్కడ ఉన్నటువంటి ఈరోజు అమరావతి అనేటువంటి పేరు మీద ఉన్నటువంటి నిధులంతా కూడా అక్కడ కేటాయించడం జరుగుతుంది తప్ప ఈ యొక్క మనకు వెనుకబడినటువంటి ప్రాంతము ఈ డివిజన్ లో ఎప్పుడు కూడా వెనుకబడినటువంటి ప్రాంతము పత్తికొండ కావచ్చు, ఆలూరు కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, ఆదోని కావచ్చు, అట్లాగే మంత్రాలయం కావచ్చు, ఈ ప్రాంతాల నుంచి కనీసమైన కొత్త పరిశ్రమలు కూడా ఏమైనా వస్తావే, నిరుద్యోగులకి ఏదైనా ఉద్యోగాలు దొరుకుతావనేటువంటి ఆశ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ని పూర్తిగా సిపిఎం పార్టీగా మనం వ్యతిరేకిస్తున్నాము. అట్లాగే ప్రజల్లో కూడా తీసుకుపోయి ఈ ప్రజలు కూడా ప్రత్యేకంగా ఈ బడ్జెట్ పైన నిరసన ఎక్కడికక్కడ తెలిపి ఈ బడ్జెట్ ను సవరణ చేసి ఈ జిల్లాకు ప్రత్యేకంగా మరి బడ్జెట్ కేటాయించి సమస్యల పరిష్కారం కోసం ఆ రకంగా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.